Hi friends, welcome back to our channel. Telangana ప్రభుత్వం విద్యార్థులకు అదిరిపోయే గుడ్ న్యూస్ చెప్పింది. రేపు కూడా సెలవు ప్రకటించింది. దీంతో విద్యార్థులు ఎగిరి గంతేస్తున్నారు. అయితే ఈ సెలవు ఎవరికి వర్తిస్తుందంటే సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి ఉత్సవాల సందర్భంగా ఫిబ్రవరి ఇరవై నాలుగున ఆదిలాబాద్ జిల్లాలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేట్ విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ రాజర్షి షా అధికారిక ప్రకటన విడుదల చేశారు. అయితే ఈ సెలవుకు బదులుగా ఏప్రిల్ పన్నెండున విద్యా సంస్థలు పనిచేయాల్సి ఉంటుంది. ఇక ఈ నిర్ణయం ఆదిలాబాద్ జిల్లాలోని విద్యార్థులకు ఎంతో ఆనందదాయకం. ఒకరోజు సెలవు రావడంతో వారు కుటుంబ సభ్యులతో కలిసి ఉత్సవాల్లో పాల్గొనే అవకాశం ఉంటుంది. అయితే ఈ సెలవు తెలంగాణ మొత్తం వర్తించదు. ఇది కేవలం ఆదిలాబాద్ జిల్లాలోని విద్యా సంస్థలకు మాత్రమే వర్తిస్తుంది. సేవాలాల్ మహారాజ్ బంజారా సామాజిక గోత్రానికి ఆరాధ్య దైవంగా పూజించబడతారు. ఆయన జయంతిని రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఘనంగా జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో జిల్లాలో సెలవు ప్రకటించగా రేపు ఆదిలాబాద్ రామ్లీలా మైదానంలో ప్రభుత్వం భారీ ఏర్పాట్లు చేసింది. ఇక ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి సందర్భంగా తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా సెలవు ప్రకటించింది. ఫిబ్రవరి ఇరవై ఏడు ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ దృష్ట్యా ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు మంజూరు చేశారు. తెలంగాణలో ప్రస్తుతం ఎమ్మెల్సీ ఎన్నికల హడావుడి కొనసాగుతోంది. Medak, Nizamabad, Adilabad, Karimnagar graduate M L C, teacher M L C, అలాగే నల్గొండ, ఖమ్మం, వరంగల్ టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు ఫిబ్రవరి ఇరవై ఏడున ఎన్నికలు జరగనున్నాయి. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ఓటు హక్కు కలిగిన ప్రభుత్వ ఉద్యోగులకు సెలవు మంజూరు చేసి వారిని ఓటు హక్కు వినియోగించుకునేలా ప్రోత్సహిస్తోంది. ఉద్యోగులకు వరుస సెలవులు రానున్నాయి. ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి సెలవు, ఫిబ్రవరి ఇరవై ఏడు ఎమ్మెల్సీ ఎన్నికల సెలవు ప్రకటించింది రాష్ట్ర ప్రభుత్వం. దీంతో ఉద్యోగులకు వరుసగా రెండు రోజులు సెలవులు రానున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఈ నిర్ణయం తీసుకున్నారు. సెలవులు, ఉత్సవాలు, ఎన్నికల నేపథ్యంలో ఫిబ్రవరిలో విద్యార్థులు, ఉద్యోగులకు విశ్రాంతి దొరికే అవకాశం. ఆదిలాబాద్ జిల్లాలో ఫిబ్రవరి ఇరవై నాలుగున ప్రత్యేక సెలవుతో పాటు మహాశివరాత్రి, ఎమ్మెల్సీ ఎన్నికల కారణంగా మరిన్ని సెలవులు రావడంతో విద్యార్థులు, ఉద్యోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు.